అందరికీ నమస్కారం. లక్ష్మీదేవిని చూడగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మేషరాశి వారు ఐదు శుభవార్తలు వినబోతున్నారు. మేషరాశి వారు చాలా అదృష్టవంతులుగా మారబోతున్నారు. గత కొన్ని నెలలుగా ఈ రాశి వారు శుభవార్తలు వినక, మంచి సంఘటనలు ఈ రాశి వారికి జరగక చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. అలాంటి ఈ రాశి వారికి ఐదు శుభవార్తలతో వచ్చాను. అలాగే ప్రేమించిన వాళ్ళు కూడా దక్కబోతున్నారు. ఏంటి ఐదు శుభవార్తలు అన్నది తెలుసుకునే ముందు ఎటువంటి జ్యోతిష్య సమస్యలు ఉన్నా ఈ నెంబర్కి ఫోన్ చేయండి. గుప్త నిధులు తీయబడును. స్త్రీ పురుష వశీకరణ, భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, చాతబడి నివారణ మూడు రోజుల్లో పరిష్కారం చూపబడును. మేషరాశి వారు ఐదు శుభవార్తలు వినబోతున్నారు. ఈ ఐదు శుభవార్తలు ఏమిటి అంటే, మొదటి శుభవార్త వచ్చి ఇప్పటి వరకు ఉద్యోగాలు లేక బాధపడుతున్నటువంటి వారికి ఉద్యోగ అవకాశాలు వచ్చేటువంటి అవకాశం చాలా ఎక్కువగా కనబడుతుంది. అలాగే రెండవ శుభవార్త వచ్చి పెళ్ళిళ్ళు కాక ఇబ్బంది పడుతున్న వారికి పెళ్ళిళ్ళు జరుగుతాయి. అలాగే ప్రేమ పెళ్ళిళ్ళ కోసం ఎదురు చూస్తున్నటువంటి వారికి ప్రేమ పెళ్ళిళ్ళు జరుగుతాయి. మూడవ శుభవార్త ప్రతి ఒక్కరూ కోరుకునేది చాలా ముఖ్యమైనది. ఇది ఏంటి అంటే సొంత ఇల్లు కల. అద్దెళ్లలో ఉంటూ మేషరాశి వారు ఎన్నో రకాలుగా ఇబ్బంది పడుతూ ఉన్నారు. అద్దిళ్లలో ఉంటూ సొంత ఇళ్ళ కల నెరవేరాలి అని కోరుకునే ప్రతి ఒక్కరి మిడిల్ క్లాస్ వారి యొక్క కల నెరవేరబోతోంది. సాక్షాత్ లక్ష్మీదేవి అనుగ్రహంతో ఇవన్నీ జరగబోతున్నాయి. అమ్మ కోసం ఒక లైక్ తప్పకుండా చేసుకోండి. అలాగే నాలుగవ శుభవార్త వచ్చి సంతానం లేక ఇబ్బంది పడుతున్నటువంటి వారికి సంతానం కలుగుతుంది. ఎన్నో హాస్పిటల్ చూపించుకుంటూ ఎన్నో ఇబ్బందులు పడుతున్నటువంటి వారికి ఖచ్చితంగా సంతానం కలుగుతుంది. ఐదవ శుభవార్త వచ్చి ప్రతి ఒక్క జీవితంలో కూడా ఉండవలసింది, ఖచ్చితంగా తీరవలసింది ఆర్థిక కష్టాలు. వీరు చాలా రకాలుగా అప్పుల పాలైపోతూ ఉంటారు. కుటుంబ పరిస్థితులు, అనారోగ్య సమస్యలు, అలాగే వ్యాపారాల్లో సరిగ్గా లాభాలు లేక, అలాగే ఉద్యోగ అవకాశాలు, ప్రమోషన్స్ లేక ఎన్నో రకాలుగా ఇబ్బందులు పడుతూ మనస్ఫూర్తిగా ఇష్టమైనటువంటి ఉద్యోగం చేయలేక ఇష్టం లేని ఉద్యోగం చేస్తూనే తమ జీవితాన్ని, కుటుంబాన్ని నెట్టుకొస్తున్నారు. వీరికి ఆర్థికంగా కష్టాలు తీరి, అప్పులు తీరి ఒక స్థాయికి వస్తే బాగుండు అని కోరుకునే ప్రతి ఒక్కరి కల శ్రీ సాక్షాత్ లక్ష్మీదేవి అనుగ్రహంతో తీరబోతోంది. ఈ ఐదు శుభవార్తలతో ఈ రాశి వారు ఎంతో సంతోషంగా ఉంటారు. అలాగే ఈ రాశికి ప్రేమించినటువంటి వాళ్ళు దూరం అయిపోయారు. చాలా వరకు ప్రేమ విఫలం అవటం, ప్రేమించిన వాళ్ళు దక్కకుండా పోవడం జరుగుతుంది. అలాగే మీకు ప్రేమ ప్రేమించినటువంటి వాళ్ళు తిరిగి దక్కుతారు. ఒకవేళ మీరు ప్రేమించిన వాళ్ళు తిరిగి రానట్లయితే ఈ గురువు గారిని సంప్రదించండి. ఈ గురువు గారు ప్రేమ సమస్యలు, అలాగే ప్రేమించిన వాళ్ళను వశీకరణ చేయటం, చాతబడి నివారణ, స్త్రీ పురుష గొడవలు, ఎటువంటి సమస్యకైనా గ్యారెంటీ.